హాయ్ ఫ్రెండ్స్, టుడే వీడియో వచ్చి వైట్ హెయిర్, మైగ్రేన్, పేనుకొరుకుడు, long hair. ఇవే కాకుండా నిద్రలేమి, కళ్ళు మంటలు, బట్టతల రావడం అనే సమస్యలకు ఒకే ఒక్క పరిష్కారం బృంగరరాజ్ హేర్ ఆయిల్. భృంగరాజ్ని తెలుగులో ఏమంటారు? గుంట గురిడాకు, గుంట గరగరాకు అని ఒక్కొక్కరు ఒక్కో రకంగా పిలుస్తారండి. హిందీలో భృంగరాజ్ అంటారు. ప్రస్తుతం అందరికీ 90% అందరికీ వైట్ హెయిర్ అనేది మెయిన్ ప్రాబ్లం అండి. ఈ భృంగరాజ్ అనేది నేచర్లో లభించే న్యాచురల్ కలర్గా ఉపయోగపడుతుంది ఈ బృంగరాజ్ హెయిర్ ఆయిల్ అనేది. తర్వాత మైగ్రేన్ అండి. మైగ్రేన్ తలనొప్పి ఇప్పుడు చాలామందిని ఇబ్బంది పెడుతుంది. ఈ ఆయిల్ వాడటం వల్ల ఆ తలనొప్పి సమస్య నుంచి కూడా బయటపడవచ్చు. తర్వాత ఎక్కువ మందిని బాధ పెడుతున్న ఒకటే ఒక సమస్య పేనుకొరుకుడు అండి. ఈ పేనుకొరుకుడు అనేది కూడా ఈ భృంగరాజు ఆకులను తీసుకొని పేస్ట్ చేసి పెట్టడం, లేకపోతే ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల కూడా సమస్య నుంచి తొందరగా కోలుకోవచ్చండి. తర్వాత long hair and thick hair, black hair, ఈ ఆయిల్ వాడటం వల్ల కొత్త జుట్టు అనేది మొలిపిస్తుంది, ఉన్న జుట్టుని బ్లాక్గా చేస్తుంది, లాంగ్గా పెరిగేలాగా చూస్తుంది. ఈ ఆయిల్కి కావాల్సినవి ముందుగా చూద్దామండి. ఇదిగో భృంగరాజ్ చెట్టు ఇదేనండి. భృంగరాజ్ చెట్టు నుంచి ఆకులు మనం ఎంత అయితే ఆయిల్ తీసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా తీసుకోవాలండి. నేను 100 mlతో చేస్తున్నాను, అందుకు ఒక పిరికెడు. చూడండి, భృంగరాజ్ చెట్టు ఆకులను తుంచుతుంటే కూడా దాని నుంచి బ్లాక్గా వస్తుంది కలర్ అనేది. మీకు కూడా చూపిస్తాను చూడండి. చూడండి, ఇక అలాగా ఇది న్యాచురల్ కలర్ అని చెప్పాం కదా. చూడండి, మీకు చేసి చూపిస్తాను. చూడండి, ఇలాగ ఆకులను తీసుకొని నలిపితే మనకు కొంచెం కొంచెంగా బ్లాక్ కలర్ అనేది వస్తుంది. చూడండి, నేను ఎలా నలుపుతున్నాను. చివరికి చూడండి, మీకే కనిపిస్తుంది కలర్ అనేది కొంచెం కొంచెంగా ఎలాగ బ్లాక్ అవుతుందో చూడండి. లాస్ట్కి ఇలాగ బ్లాక్ కలర్లోకి వచ్చింది. ఇంక ఇలా వచ్చిన తర్వాత ఆకులన్నీ తీసుకొని ముందుగా ఒక వాటర్ తీసుకొని ఒక గిన్నెలో ఆ వాటర్లో కడిగేసి ఒక క్లాత్ మీద మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని ఆరపెట్టుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా ఆయిల్ తయారు చేద్దాం. చూడండి, ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించేసి లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. చూడండి, ముందుగా ఆయిల్ తీసుకున్నాను. నేను పారాషూట్ ఆయిల్ కాబట్టి ఆయిల్ తీసుకున్నాను. మీరు ఏ ఆయిల్ వాడితే ఆయిల్ తీసుకోండి. ముందుగా 100 ml parachute oil వేసుకొని దానిలో మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న భృంగరాజ్ ఆకులు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకోవాలండి. చెప్పాను కదండి, 100 mlకి ఒక పెరికెడైతే సరిపోతాయి, ఎక్కువ వేయద్దు. మీరు కూడా ముందు 100 mlతో తయారు చేసుకొని తర్వాత మంచిగా రిజల్ట్ మంచిగా ఉంటుందండి. రిజల్ట్ ఉన్న తర్వాత ఎక్కువ ఆయిల్తో చేసుకోండి.
ఈ ఆయిల్ అనేది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. మనం ఒక గాజు కంటైనర్లో పెట్టుకోవాలి ఈ ఆయిల్ని. చూడండి, అంతా కూడా లో ఫ్లేమ్లోనే జరుగుతుంది. దీంట్లో ఇంకా ఏరే ఏమి వేసేది ఏమీ లేదండి. ఓన్లీ భృంగరాజ్ ఆకులు, దానికి ఉన్న పువ్వులు అంతే. చూడండి, కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మన ఆయిల్కి బ్లాక్ కలర్ అనేది వచ్చేస్తుంది దీంట్లోకి ఆకుల్లో నుంచి. చూడండి ఎలాగ ఉందో, కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంక ఇలాగ అయిపోయిందంటే ఇంక అయిపోయినట్టేనండి. మనకి ఒకసారి ఆయిల్ చూసుకుందాము. ఆయిల్ చెప్తున్నానండి, 100 mlకి ఒక పిరికెడు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇంక ఇలా అయిందంటే మనకి ఆయిల్ అనేది అయిపోయినట్టే. చూద్దాం మనం ఒకసారి ఆయిల్ అయిందో లేదో ఒకసారి చూద్దాం. ఆయిల్ ఇంక ఇలా అయిందంటే అయిపోయినట్టే. మీకు కూడా ఒకసారి ఆయిల్ ఎలా ఉందో చూపిస్తానండి. బ్లాక్ అండ్ గ్రీన్ కలర్ చూడండి, బ్లాక్ అండ్ గ్రీన్ కలర్లోకి వచ్చేసింది. ఇంక ఇలా అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం చల్లారిన తర్వాతే ఒక గాజు గ్లాస్ కానీ గాజు గిన్నె కానీ తీసుకోవాలి. గాజు గిన్నె తీసుకొని స్ట్రైనర్ సహాయంతో వడపోసుకోవాలండి. చూడండి, దీన్ని ఇంకా మిగిలిపోయిన పిప్ అనేది ఏమీ ఉండదండి, మొత్తం ఆయిలే. ఇలా వచ్చిన ఆయిల్ని కొంచెంగా తీసుకొని రాసుకోవాలి. ఇంతే అండి, బృంగరాజ్ హేర్ ఆయిల్ అనేది తయారైపోయింది. యూజ్ చేసి మీరు కూడా మీకున్న సమస్యల నుంచి బయటపడాలని కోరుకుంటూ thank you for watching.